Hi friends, welcome to TFC media Planet Leaf. అద్దెకు తీసుకోవడం అనేది మానవ జీవితంలో నిత్యం వినబడే ఓ సాధారణ పదం. వివిధ అవసరాల నిమిత్తం ఇళ్ళు, స్థలాలు, పొలాలు, కార్లు, బైక్లు, ఆఖరికి విమానాలు, ఈ మధ్యకాలంలో బ్రైడల్ మేకోవర్ డ్రెస్లు, నగలు కూడా అద్దెకు ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాము. ఇలా ఈ ప్రపంచంలో మనిషి తన అవసరాన్ని బట్టి చాలా వాటిని అద్దెకు తీసుకుని వాడుకుంటూ ఉంటాడు. అలాగే ఒకచోట భార్యను కూడా అద్దెకు తెచ్చుకుని మోజు తీరిపోయాక ఆమెను పంపేసి మరో భార్యను అద్దెకు తెచ్చుకునే పద్ధతి విచ్చలవిడిగా జరుగుతోందని మీకు తెలుసా? ఈ మాటలు వినగానే ఇలాంటి వింత తంతు ఎక్కడో పాశ్చాత్య దేశాలలో జరిగే లేటెస్ట్ ట్రెండ్ అని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్లే. ఈ చండాలం విచ్చలవిడిగా జరుగుతున్నది మన దేశంలోనే. ఇక్కడ మరో పెద్ద దరిద్రం ఏమిటంటే ఆ ఆడవాళ్లను అద్దెకు ఇచ్చేది స్వయంగా ఆమె కన్న తల్లిదండ్రులు, ఆమెకు పెళ్ళయ్యుంటే కట్టుకున్న భర్త. ఈ మాటలు వినగానే ఒక్కసారిగా షాక్కి గురై వెంటనే తేరుకుని సభ్య సమాజం తలదించుకుని ఇలాంటి పనులు మన దేశంలో ఎక్కడ జరుగుతున్నాయి? ఎందుకని అక్కడి వారు తమ ఆడవారిని కొన్ని రోజుల పాటు అద్దెకు పంపిస్తున్నారు? ఈ తంతు అక్కడ ఎలా జరుగుతోంది? పోలీసులు, చట్టాలు ఈ నేరాన్ని ఎందుకు ఆపడం లేదు వంటి ఎన్నో సందేహాలు కలుగుతాయి. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ మధ్యకాలంలో సరోగసి అనే పేరు విని ఇదేం వింత పోకడా అని చాలామంది అనుకున్నారు. కానీ పిల్లలను గనే సామర్థ్యం లేనివారు, పిల్లల్ని కనే ఓపిక లేనివారు, పిల్లల్ని కంటే తమ అందం ఎక్కడ తగ్గిపోతుందో అని అనుకునే డబ్బున్న ఆడవాళ్లు ఈ మధ్యకాలంలో ఎంచుకుంటున్న పద్ధతి సరోగసి. మరో స్త్రీ గర్భాన్ని అద్దెకు తీసుకుని పిల్లల్ని గనే పద్ధతి. అసలు ఈ తంతు వింటేనే మనకు చాలా వింతగా అనిపిస్తుంది. కానీ నేడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, అపర కుబేరుల ఇళ్లలో ఇది చాలా సాధారణంగా కనిపించే తంతు. అలాగే మన దేశంలోని ఓ ప్రాంతంలో భార్యలను అద్దెకు తెచ్చుకోవడం కూడా చాలా సాధారణ ప్రక్రియ అయిపోయింది. మన దేశంలోని మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గల శివ్పురి అనే గ్రామం ఇప్పుడు మనం మాట్లాడుకునే వింతకు కేంద్ర బిందువు. ఆ ప్రాంతంలో ఉండే డబ్బున్న మగవాళ్లలో ఎక్కువ మంది ఆడవాళ్లను అనుభవించాలనే ఆశతోనో, రోజుకో పెళ్ళాం దొరుకుతుంటే ఇక జీవితం మొత్తం ఒక్కరినే పెళ్ళాంగా ఎందుకు చూడటం అనే ఉద్దేశంతోనో, భార్య చనిపోయాక మరో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేకనో చాలామంది అద్దెకు భార్యలను తెచ్చుకుంటున్నారు. అయితే ఈ తంతు ఇప్పుడు మనం చెప్పుకుంటున్నంత సింపుల్గా ఉండదు. దీనికి ఒక అగ్రిమెంట్ ఉంటుంది. 10 రూపాయల స్టాంప్ పేపర్పై అగ్రిమెంట్ చేసుకుని మరీ పెళ్లాలను అద్దెకు తెచ్చుకుంటారు. ఆ అగ్రిమెంట్స్లో పెళ్ళాం అవసరం ఎన్ని రోజులుంది, ఒక రోజా, ఒక వారమా, లేక ఒక సంవత్సరమా అన్నది స్పష్టంగా రాసి ఉంటుంది.
దాంతోపాటు ఆమెను అద్దెకు తీసుకువెళ్లే కొత్త భర్త దగ్గర ఉండే రోజులను బట్టి ఎంత ధరకు ఆమెను పాడుకున్నారో కూడా వివరంగా ఉంటుంది. అలాగే అద్దెకు ఇచ్చే వ్యక్తి, అద్దెకు వెళ్లే మహిళ పేరు, అద్దెకు తీసుకువెళ్లే వ్యక్తి పేరు, ఇలా పక్కా ప్రాసెస్ అంతా ముగిశాక ఆమె ఆ కాలానికి అతడి సొంతం అయినట్లే. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏమిటంటే, ఇలా అద్దెకు ఇచ్చేది ఆమెను వేదమంత్రాల సాక్షిగా కట్టుకున్న భర్త గాని, ఆమెను కని పెంచిన తల్లిదండ్రులు గాని అయ్యి ఉంటారు. అంతేకాదు, అద్దెకు మాట్లాడుకున్న డబ్బులు అగ్రిమెంట్ అయిన వెంటనే ఆమె భర్తకు లేదా తండ్రికి చెల్లించాల్సి ఉంటుంది. ఇదే కాకుండా ఈ అగ్రిమెంట్లో ఆడవాళ్లకు కూడా కొన్ని హక్కులున్నాయి. అద్దెకు తీసుకువెళ్లే భర్త ప్రవర్తన గాని మరేదైనా విషయం గాని నచ్చకపోతే అగ్రిమెంట్ని బ్రేక్ చేసుకునే హక్కు మహిళకు ఉంటుంది. అయితే ఇలా అగ్రిమెంట్ బ్రేక్ చేసుకుంటే అతడి దగ్గర నుంచి తీసుకున్న సొమ్ము మొత్తం తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఒకసారి అగ్రిమెంట్ జరిగాక వేరొక వ్యక్తి మరింత డబ్బు ఇస్తాననగానే ఆశపడి మహిళ గాని ఆమెను అద్దెకు ఇచ్చిన వ్యక్తి గాని నాటకమాడి అగ్రిమెంట్ బ్రేక్ చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఒకవేళ అద్దెకు తీసుకెళ్లిన మహిళ నచ్చి అగ్రిమెంట్ ముగిసిన తరువాత కూడా మరికొన్ని రోజులు తనతో పాటు ఉంచుకోవాలంటే మరింత డబ్బును ఆమె సొంత వారికి ఇచ్చి అగ్రిమెంట్ని పొడిగించుకునే అవకాశం కూడా ఉంది. అయితే ఒకసారి అగ్రిమెంట్ ముగిశాక ఆమె తిరిగి తమ వాళ్ల దగ్గరకు వెళ్ళిపోయి తనను అద్దెకు తీసుకువెళ్లే మరో వ్యక్తి కోసం వేచి చూస్తుంది. చాలా సందర్భాలలో వెంట వెంటనే అగ్రిమెంట్స్ అయిపోతాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే చందాన ఆ మహిళకు వయస్సు మీదపడి అందం తగ్గిపోయేంతలోపే వీలైనంత ఎక్కువ మంది మగవాళ్లకు భార్యగా వెళ్ళిపోతుంది. ఈ మొత్తం వ్యవహారాన్ని మోల్కి లేదా ధదీచా ప్రథ అనే పేర్లతో పిలుస్తారు. ఇక అద్దె భార్యల ధర విషయానికి వస్తే ఒక్కో మహిళకు ఒక్కో ధర ఉంటుంది. ఒకవేళ అమ్మాయి వర్జిన్ అయి చిన్న వయస్సు కలిగి చూడటానికి చాలా అందంగా ఉన్నా, మంచి నిగారింపు కలిగి వయస్సు చిన్నదై ఉన్నా, మంచి షేప్స్ ఉన్నా ఆమెకు ధర ఎక్కువగా ఉంటుంది. తక్కిన ఆడవారికి వారి వారి వయస్సు, శరీరం తీరును బట్టి ధరలో వ్యత్యాసాలుంటాయి. కొంతమంది చెబుతున్న దాని ప్రకారం ఒక మహిళ ధర సంవత్సరానికి 10,000 నుంచి 2 లక్షల వరకు పలుకుతుంది. అందువల్ల ఆ ప్రాంతంలో ఆడపిల్ల పుట్టి ఆమెకు 8 ఏళ్ల వయస్సు వచ్చినప్పటి నుంచి ఆమె శరీరంలో నిగారింపు కోల్పోయేంత వరకు 10 నుంచి 30 మంది మగాళ్లకు అద్దె భార్యగా వెళుతుంది. ఒక్కోసారి ఈ సంఖ్య మరింత ఎక్కువ కూడా ఉండవచ్చు. ఈ వింత వ్యవహారం ఎప్పుడు మొదలైందో, ఎలా మొదలైందో తెలియదు గాని మధ్యప్రదేశ్లోని శివ్పురి దాని చుట్టుప్రక్కల ప్రాంతాలలో చాలా ఏళ్లుగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. కన్న కూతురిని, కట్టుకున్న భార్యను డబ్బు కోసం వేరొకటి దగ్గరకు భార్యగా కొన్ని రోజుల పాటు పంపించడం అనే మాట వినడానికి రోతగా ఉన్నా అక్కడి ప్రజల జీవితాలలో సర్వసాధారణ విషయం. పోనీ నానా రకాల మనస్తత్వాలు గల మగవారికి భార్యగా వెళ్ళి వాళ్ళు పెట్టే నానా బాధలు పడి డబ్బు తెస్తే అందులో ఒక్క రూపాయి కూడా ఆమె వాడుకునే పరిస్థితి ఉండదు. ఆ డబ్బంతా ఆమె భర్త లేదా తండ్రి పూర్తిగా తన జల్సాల కోసం ఖర్చు పెట్టేసుకుంటాడు. అంతేకాదు, వయస్సు మళ్ళిన ఆడవాళ్లు ఏదో ఒక కూలి పని చేసి కుటుంబాన్ని పోషించాలే గాని అక్కడి మగవారిలో చాలామంది ఒక్క పని కూడా చేయకుండా పెళ్ళాం తెచ్చిన డబ్బులతో జల్సాలు చేసుకుంటూ బ్రతికేస్తారు. మధ్యప్రదేశ్లో ఈ దారుణమైన ఆచారం మొదలవ్వడానికి కటిక దారిద్ర్యం ఒక కారణమైతే, ఆడదాన్ని ఒక మనిషిగా కాకుండా వస్తువుగా చూసే మనస్తత్వాలు కలిగిన మగాళ్ళు, డబ్బున్న వాళ్ళు చూపించే డబ్బు ఆశ, కష్టపడకుండా డబ్బు రావడం వంటి కారణాలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లోని చాలా ప్రాంతాలలో ఈ వికృత ఆచారం చాలా బాహాటంగా జరుగుతున్నా ఇప్పటి వరకు ఒక్క కంప్లైంట్ కూడా నమోదవ్వలేదు. అలాగని అక్కడి పోలీసులకు ఈ విషయం తెలియక కాదు, వారి దగ్గరకు ఎవరూ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం లేదు కాబట్టి దీనిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నామని చెబుతున్నారు. అయితే ఎన్జిఓ సభ్యులు, సంఘ సంస్కర్తలు చెబుతున్న దాని ప్రకారం ఈ వ్యవహారంలో అక్కడుండే సామంతులు, పెద్ద పెద్ద నాయకులు కూడా ఉండటం, పోలీసులకు ప్రతి నెలా అందాల్సిన డబ్బులు అందడంతో వారు చూసి చూడనట్లు వదిలేస్తున్నారని తెలుస్తున్న విషయం. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏమిటంటే, ఈ ధదీచా ప్రథ తంతు చూసి ఇన్స్పైర్ అయ్యారో ఏమో గానీ ఇప్పుడు ఇలాంటి సంఘటనలు మధ్యప్రదేశ్తో పాటు గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి అనేక రాష్ట్రాలలో కూడా జరుగుతున్నట్లు సమాచారం. రాజస్థాన్లోని ధోల్పూర్ అనే నగరంలోనైతే అక్కడ ప్రతివారం జరిగే పశువుల మార్కెట్కి ప్రక్కనే మహిళలను అద్దెకు ఇచ్చే మార్కెట్ కూడా చాలా బాహాటంగా జరుగుతోంది. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏమిటంటే, అక్కడ దొరికే ఆడవారి కంటే పక్కనే ఉన్న పశువుల సంతలో పశువులే ఎక్కువ ధర పలుకుతాయి. మన దేశంలో ఇంత జరుగుతున్నా అటు అధికారులు కానీ ఇటు నేషనల్ మీడియా కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.